Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, చాలామంది మాకు వచ్చినటువంటి జేఈ మెయిన్ ర్యాంక్ అనేది వేస్ట్ ఏమో అని బాగా ఫీల్ అవుతున్నారు అనమాట ఈ కాంపిటీషన్ చూసి. కాకపోతే మీకు వచ్చినటువంటి జేఈ మెయిన్ ర్యాంక్ అనేది చాలా కాలేజెస్ ఇండియాలో కన్సిడర్ చేస్తాయి. అవి ఏ కాలేజెస్ ఏంటనేది మీకు కొన్ని తెలిసినా కానీ ఈ వీడియో ద్వారా మీకు ఏమైనా తెలియని కాలేజ్ ఉన్నాయో మీరు తెలుసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ అందిస్తున్నటువంటి కెరియర్ టెస్ట్ని ఇప్పటివరకు మీరు రాయనట్లయితే దాన్ని ఒకసారి ట్రై చేయండి. స్పెషల్గా eighth class and above students, ఐఐటీలో ఫౌండేషన్ ఉన్నటువంటి స్టూడెంట్స్కి పని పనికి వస్తుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఎవరైతే ఇంజనీరింగ్ కాలేజ్ గైడెన్స్ కావాలనుకున్నా కానీ మీరు నన్ను సంప్రదించవచ్చు. నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది. ఆ వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మీరు మెసేజ్ పెట్టినట్లయితే మీకు రిప్లై మెసేజ్ వస్తుంది. ఇక మనం కాలేజ్ గురించి చెప్పుకున్నట్లయితే, సో మీకు దాదాపు ఢిల్లీలో ఉన్నటువంటి కొన్ని కాలేజెస్ అనమాట, ఫైవ్ కాలేజెస్ ఇక్కడ జాక్ ఢిల్లీ కౌన్సిలింగ్ ద్వారా జేఈ మెయిన్ ర్యాంక్ని కన్సిడర్ చేస్తూ మీకు అడ్మిషన్స్ ఇస్తాయి. అదేవిధంగా జాక్ చండీగఢ్, ఇక్కడ కూడా ఒక ఫోర్ కాలేజెస్ అనేవి జేఈ మెయిన్ ర్యాంక్ కన్సిడర్ చేసుకొని మీకు అడ్మిషన్స్ ఇస్తాయి ఇంజనీరింగ్లో. అదేవిధంగా ఢిల్లీలో ఉన్నటువంటి గురు గోవింద్ ఇంద్రప్రస్థ యూనివర్సిటీ అనేది కూడా ఆ యూనివర్సిటీలో ఉన్నటువంటి అఫిలియేటెడ్ కాలేజ్లో ఒక సెవెన్ కాలేజ్ అనేవి మీకు ఖచ్చితంగా కన్సిడర్ చేస్తాయి అనమాట జేఈ మెయిన్ స్కోర్ని. కామెడ్కే అయితే నాకు ఓన్ ఎగ్జామ్ ర్యాంక్ ఉంటుంది. మహారాష్ట్ర అయితే వాళ్ళ యొక్క మహారాష్ట్ర టెస్ట్తో పాటు జేఈ మెయిన్ ర్యాంక్ని కూడా కొన్ని కాలేజ్ అనేవి కన్సిడర్ చేస్తాయి. ఉత్తరప్రదేశ్ కావచ్చు, వెస్ట్ బెంగాల్ కావచ్చు, ఇక్కడ కొన్ని కాలేజ్ మీకు జేఈ మెయిన్ ర్యాంక్ని కన్సిడర్ చేస్తాయి. హర్యానాలో కూడా జేఈ మెయిన్ ర్యాంక్ ద్వారా కూడా మీకు అడ్మిషన్స్ ఇస్తారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి రాజస్థాన్లో ఉన్నటువంటి ఒక టెన్ కాలేజెస్, గుజరాత్లో ఉన్నటువంటి ఒక టెన్ కాలేజెస్, ఉత్తరాఖండ్లో ఒక ఫైవ్ కాలేజెస్, ఒడిస్సాలో ఒక ఉన్నటువంటి ఒక టాప్ ఫైవ్ కాలేజెస్, పంజాబ్లో ఒక కాలేజీ, అదేవిధంగా మీకు బీహార్లో అయితే బీహార్ కానీ రాయ్పూర్లో కానీ ఏం లేవు. జార్ఖండ్లో కూడా ఇక్కడ మీకు షార్ట్కట్లో నేమ్ ఇచ్చారనమాట. ఆ ఒక్క కాలేజ్ అనేది మీకు జేఈ మెయిన్ ర్యాంక్ ద్వారా మీకు అడ్మిషన్ ప్రొవైడ్ చేస్తుంది. దాని తర్వాత మీకు త్రిబుల్ IT Hyderabad మీ అందరికీ తెలిసిందే, వాళ్ళకి ఓన్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది. అదేవిధంగా జేఈ మెయిన్ ర్యాంక్ని కన్సిడర్ చేస్తుంది. బిట్సాట్కి అయితే ఓన్ ఎంట్రన్స్ ఎగ్జామే. అదేవిధంగా ధీరుభాయ్ అంబానీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మీకు తెలుసు కదా, గాంధీనగర్లో ఉంది. సో అది జేఈ మెయిన్ ర్యాంక్ని కన్సిడర్ చేస్తుంది. ఎల్ఎన్ఎంఐటి జేఈ మెయిన్ ర్యాంక్ని కన్సిడర్ చేస్తుంది. వెల్లూరు అయితే ఓన్ ఎగ్జామ్ ర్యాంకే. థాపర్ యూనివర్సిటీ అయితే మీకు ట్వెల్త్ క్లాస్ బేస్ మీద అదేవిధంగా జేఈ మెయిన్ ర్యాంక్ని కన్సిడర్ చేస్తుంది. ఎంఐటి మణిపాల్ అయితే ఓన్ ఎగ్జామ్ ర్యాంక్ ఉంది. త్రిబుల్ IT Bengaluru అయితే జేఈ మెయిన్ ర్యాంక్ ద్వారా మీకు అడ్మిషన్ ఇస్తుంది. అమృత కోయంబత్తూర్ అయితే మీకు వాళ్ళ ఓన్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంది, దాంతోపాటు మీకు సో జేఈ మెయిన్ స్కోర్ మీద కూడా మీకు అడ్మిషన్ ఇస్తుంది అనమాట. సో ఈ కాలేజీ కూడా మీరు కన్సిడర్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి నిర్మా యూనివర్సిటీ అహ్మదాబాద్లో ఉంది. ఇక్కడ కూడా ఒక కాలేజీ, అది ఇక్కడ జేఈ మెయిన్ ర్యాంక్ మీద ఇస్తుంది. శస్త్ర తంజావూరు కూడా మీకు ఇంటర్మీడియట్ మార్క్స్ అదేవిధంగా జేఈ మెయిన్స్ ర్యాంక్ మీద అడ్మిషన్ ఇస్తుంది. కాన్పూర్లో ఉన్నటువంటి హెచ్బిటియు కూడా మీకు జేఈ మెయిన్ ర్యాంక్ మీద అడ్మిషన్ ఇస్తుంది. పెస్ యూనివర్సిటీ బెంగళూరు కూడా వాళ్ళ ఓన్ ఎంట్రన్స్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంది, అదేవిధంగా జేఈ మెయిన్ ర్యాంక్ ద్వారా మీకు అడ్మిషన్ ఇస్తుంది.
జామియా మియా ఇస్లామియా యూనివర్సిటీ కూడా మీకు జేఈ మెయిన్ ర్యాంక్ ద్వారా అడ్మిషన్ ఇస్తుంది. అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ కూడా మీకు జేఈ మెయిన్ ర్యాంక్ ద్వారా అడ్మిషన్ ఇస్తుంది. జేఎఫ్ఏ నోయిడా కూడా ట్వెల్త్ క్లాస్ మార్క్స్ మీద, అదేవిధంగా జేఈ మెయిన్ ర్యాంక్ మీద మీకు అడ్మిషన్ ఇస్తుంది. వాళ్ళ నాలుగు కాలేజీలు ఉన్నాయి. ఎస్ఆర్ఎం చెన్నై అయితే వాళ్ళ ఎయిట్ కాలేజెస్ ఉన్నాయి, బట్ వాళ్ళ ఓన్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా అక్కడ మీకు అడ్మిషన్ ఇస్తారు అన్నమాట. ఐఐఎస్సి బెంగళూరు అయితే మీకు జేఈ అడ్వాన్స్డ్ మీద మీకు అక్కడ ఉన్నటువంటి computer science and mathematics computers and మ్యాథమెటిక్స్లో మీకు అడ్మిషన్ ఇస్తుంది అనమాట. జేఈ అడ్వాన్స్డ్ రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఐఐఎస్టి తిరువనంతపురం కూడా జేఈ అడ్వాన్స్డ్ ర్యాంక్ మీద మీకు అడ్మిషన్ ఇస్తుంది. ఐసర్ మొత్తం సెవెన్ ఉన్నాయి. ఇక్కడ జేఈ అడ్వాన్స్డ్ ద్వారా మీద, అదేవిధంగా ఐఐటి వాళ్ళ ఓన్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా కూడా మీరు అడ్మిషన్ తీసుకోవచ్చు. ఐఐపిఈ విశాఖపట్నంలో ఉందన్నమాట. ఇది కూడా మీకు petroleum university, petroleum and energy. So J E E advanced rank ద్వారా ఇక్కడ మీకు వెళ్ళొచ్చు. అదేవిధంగా మీకు అమేథీలో ఆర్జీఐపిటి ఉందన్నమాట. ఇది కూడా మీకు జేఈ మెయిన్ ద్వారా, అదేవిధంగా జేఈ అడ్వాన్స్ ద్వారా మీకు ఇస్తుందన్నమాట. గోరఖ్పూర్లో ఉన్నటువంటి త్రిబుల్ ఎం యూటీ కూడా మీకు జేఈ మెయిన్ ర్యాంక్ ద్వారా మీకు ఇక్కడ అడ్మిషన్ ఇస్తుంది. సో ఇవి స్టూడెంట్ కొన్ని కాలేజెస్ అనేవి మీ యొక్క జేఈ మెయిన్ ర్యాంక్ ద్వారా అడ్మిషన్స్ ఇస్తున్నాయి. ఇవే కాకుండా మీరు ఏ స్టేట్లో ఉన్నా కానీ టాప్ కాలేజెస్, ఇప్పుడు మీరు హైదరాబాద్లో తీసుకుంటే టాప్ కాలేజ్ కూడా బి కేటగిరీ సీట్స్ మీ జేఈ మెయిన్ స్కోర్ కనుక మంచిగా ఉన్నట్లయితే మీకు ఆ బి కేటగిరీలో కూడా అడ్మిషన్స్ ఇస్తాయి అన్నమాట. కాబట్టి మీరు కష్టపడింది, మీరు తెచ్చుకుంటే ర్యాంక్ అనేది మీ యొక్క పర్సంటేజ్ అనేది అంత వృధా అయితే పోదు. చాలా కాలేజెస్ జేఈ మెయిన్ ర్యాంక్ ద్వారా పిల్లలకి ఫీజులు కూడా కన్సెషన్ ఇస్తున్నాయి. అదేవిధంగా మనకి టెక్ మహీంద్రా కూడా మీకు జేఈ మెయిన్ మీద అడ్మిషన్ ఇస్తుంది. ఇట్లా చాలా కాలేజెస్ అనేవి జేఈ మెయిన్ ర్యాంక్ అంటే ఇంకా కొన్ని నేను చెప్పినటువంటి కొన్ని ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీ కూడా జేఈ మెయిన్ ర్యాంక్ని కన్సిడర్ చేసి మీకు అడ్మిషన్స్ ఇస్తాయి అనమాట. కానీ అవన్నీ తెలుసుకొని మీరు అప్లై చేయండి. అన్ని డేట్స్ కూడా ఈ మంత్ ఎండింగ్ కల్లా అయిపోతున్నాయి కాబట్టి మీరు బాధపడకుండా, మాది వృధా అయిపోతుంది ర్యాంక్ అనుకోకుండా వీటన్నిటికీ అప్లై చేసి మీ యొక్క లక్ని పరీక్షించుకోనమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for bright future. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసినటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి త్రీ సర్వీసెస్లో ఒకటిదైనటువంటి skill test and career guidance test through the artificial intelligence and machine learning software, eighth class and above students me skills తెలుసుకొని మీ ఇంట్లోనే మీరు కూర్చొని ఒక వన్ అవర్ ఆన్లైన్లో ఎగ్జామ్ రాసినట్లయితే, స్పెషల్గా ఐఐటి ఫౌండేషన్లో ఉన్న టెన్త్ క్లాస్ కంప్లీట్ కాబోతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా, మీ స్ట్రెంత్ ఏంటి, మీ వీక్నెస్ ఏంటి, మీ ఐక్యూ లెవెల్స్ ఏంటి, మీ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. ఇది సర్వీస్ వన్. సర్వీస్ టూ వచ్చేసి ఇంజనీరింగ్ కాలేజ్ సెలక్షన్ గైడెన్స్ అనమాట. కాలేజ్ సెలక్షన్స్లో మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా నా నుంచి మీకు అందజేస్తాను. మూడోది వచ్చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీ కెరియర్ పట్ల నాతో మీరు మాట్లాడవచ్చు. ఈ మూడింటికి కూడా మీరు ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో నా వాట్సాప్ నెంబర్ ఆల్రెడీ డిస్ప్లే ఉంటుంది. మీరు దానికి హాయ్ అని మెసేజ్ పెట్టినట్లయితే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది అనమాట.